బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవస్థలను తమ చెప్పు చేతల్లో పెట్టుకుని ఎన్నికలు జరిపిస్తుందని మాజీ ఎంపీ g.v. harsha kumar తీవ్రంగా ఆరోపించారు. సాధారణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి జోక్యం ఆశ్చర్యాన్ని కలిగించిందని, ఇప్పటికీ చంద్రబాబు తీరు మారలేదని ఆయన ధ్వజమెత్తారు. తునిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హర్ష కుమార్ మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో తాను బలపరిచిన అభ్యర్థి జీవీ సుందర్ను గెలిపించాలని అభ్యర్థించారు. యువత సమస్యలపై సుదీర్ఘకాలం అధ్యయనం చేసి ఒక నివేదిక తయారు చేశాడని, ప్రజా సమస్యలపై పూర్తి అవగాహన ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అరాచక పాలన చేస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయని, యువత ఉపాధి లేక అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థి జీవీ సుందర్ మాట్లాడుతూ శాసనమండలిలో ప్రజల తరపున గొంతు విప్పేందుకు తనకు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. తుని నియోజకవర్గంలో ఉపాధ్యాయ సంఘాలను, పట్టభద్రులను కలిసి తనకు మద్దతు ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. ఈ సమావేశంలో దారా సురేష్, తంతటి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఇక్కడికి రావడానికి కారణం మా అబ్బాయి జీవి సుందర్ మన పట్టభద్రుల ఎమ్మెల్సీకి నిన్న నామినేషన్ దాఖలు చేశాడు. మీ అందరినీ సపోర్ట్ చేయమని అడగడానికి వచ్చాను పట్టభద్రులందరూ. అంటే ఇప్పుడు చెప్పేది ఒకటి చేసేది ఒకటి రకంగా తయారైన ప్రభుత్వాలు. అంటే వ్యవస్థల్ని ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చిన, కొత్తగా అంటలేండి, నైన్ మంత్స్ అయిపోయింది వచ్చిన ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వ్యవస్థల్ని ఎంత గుప్పిట్లో పెట్టుకుంది, వ్యవస్థల ద్వారా ఎంత అన్యాయాలు దారుణాలకి ఒడగడుతుంది అన్నది నిన్న క్లియర్గా మేము చూసాం. నిన్న నామినేషన్స్ స్క్రూటినీ రోజు స్క్రూటినీ రోజున తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి ఆ అభ్యర్థికి చాలా ఫాల్ట్స్ ఉన్నాయి. ఆ ఫాల్ట్స్ అన్నింటినీ కూడా రిటర్నింగ్ ఆఫీసరు వెట్రు సెల్వి అని చెప్పి కలెక్టరు ఆవిడ ఆవిడ ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఒప్పుకున్న తర్వాత కూడా ఆవిడ చెప్పింది ఏంటంటే, my discretion power, నా డిస్క్రిషన్ పవర్తో నేను ఈ నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను అంతే. తర్వాత సిపిఎం పార్టీకి చెందినటువంటి యూటీఎఫ్ కానీ లేదంటే పీడిఎఫ్ కానీ వాళ్ళ అభ్యర్థి పాపం ఆయన నామినేషన్ని ఒక అక్కడ దగ్గర దగ్గర యాభై మంది అభ్యర్థులు ఉన్నారు అక్కడ హాల్లో.
పీడిఎఫ్
యాభై అభ్యర్థుల నడుమ వాళ్ళందరి సమక్షంలో ఆవిడ ఆ అభ్యర్థి నామినేషన్ని తిరస్కరించింది. ఎందుకంటే ఆభరణాలు ఏమున్నాయని కాలం దగ్గర ఆయన డాష్ పెట్టి ఊరుకున్నాడు, ఖాళీ వదిలేసాడు, ఏమి ఫిలప్ చేయలేదు.
ఖాళీ వదిలేసాను.
మీరు ఫిలప్ చేయలేదు కాబట్టి you're disqualified అని చెప్పేసి అందరు ఎదురుకున్న సమక్షంలో డిస్క్వాలిఫైడ్ అని చెప్తే ఈ యాభై మంది అభ్యర్థులు కూడా ఏమండి మీరు తెలుగుదేశం అభ్యర్థికి డిస్క్రిషన్ పవర్తో మీరు డిస్క్రిషన్ పవర్తో మీరు ఓకే చేశారు, ఈ అభ్యర్థి విషయంలో మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే this is my discretion discretion I don't allow this application అని చెప్పేసి చెప్పేసింది ఆవిడ. సడన్గా ఏమైన తర్వాత మా అబ్బాయి నామినేషన్ అప్లికేషన్ చూసింది, దగ్గర దగ్గర నాలుగైదు సార్లు పరిశీలించింది. పరిశీలించిన తర్వాత కింద మీద కింద చాలా మందికి ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి అవి చేసి ఈ చేసి ఓ పావు గంట పైన అది నకసెక పర్యంతం చూసింది. ఆవిడ చూసిన దాంట్లో మేమేం తప్పు పట్టట్లేదు, కానీ చిన్న తప్పు కూడా దొరకలేకపోయింది, ఒక అక్షరం కూడా తప్పు దొరకలేదు. దాంతో ఓకే చేసింది. దాని తర్వాత లిస్టు పెట్టేటోడికల్లా ఎవరినైతే డిస్క్వాలిఫై చేసిందో మార్క్సిస్ట్ పార్టీ పీడిఎఫ్ అభ్యర్థి అయినటువంటి అతన్ని లిస్ట్ పెట్టేటోడికి అతన్ని మళ్ళీ కంటెస్టెడ్ క్యాండిడేట్లోకి వచ్చేసింది. అసలు ఎంతమందిలో నామినేషన్ తిరస్కరించిన తర్వాత మళ్ళీ ఎలా వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి గారు ఆరో ఆవిడకి ఫోన్ చేసి కలెక్టర్ గారికి ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థి ఉండాలి. తెలుగుదేశం పార్టీకి ఇంట్రెస్ట్ ఏంటి? తెలుగుదేశం పార్టీకి ఇంట్రెస్ట్ ఏంటంటే ఆయన ఎస్సీ, హర్ష్ కుమార్ కొడుకు ఎస్సీ, వీళ్ళిద్దరి మధ్య ఎస్సీసులు విడిపోతే మనం నెగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే కుత్సిత బుద్ధి. ఆ కుత్సిత బుద్ధితో పాటు వ్యవస్థల్ని అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల్లో వ్యవస్థలను ఆడుకు వాడుకుని మా అభ్యర్థుల్ని నించోబెట్టనివ్వలేదు, మా అభ్యర్థుల నామినేషన్స్ని తిరస్కరింపజేశాడు, ఇట్లాంటి అన్నీ కూడా ఆయన చెప్పాడు. మరి నువ్వు చూస్తున్నదేంటి? ఈరోజు ఒక చిన్న ఎలక్షన్ ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలతో మేము ఒక్కళ్ళం ఫైట్ చేస్తున్నాం. ఈ ఎలక్షన్లో కూడా నువ్వు న్యాయంగా, నువ్వు ఇంతకుముందు నాకు మేయర్ నేను నిల్చున్నప్పుడు నాకు బాగా గుర్తుంది, రెండు వేల రెండులో నువ్వు ముఖ్యమంత్రివి, బాలయోగి స్పీకరు, ఆ కేఏ పాల్ అనేవాడు అప్పుడు బాగా పెద్ద ఇదిలో ఉండేవాడు. మీరు అందరూ కలిసి ఒక రెండు ఒక రెండు నైట్లు రాజమండ్రిలో ఉండి నన్ను ఓడించడానికి పాతిక వేల ఓట్లు కొనిచేసి కొనుగోలు చేసి నన్ను ఆరు వందల యాభై ఓట్లతో ఓడించగలిగారు. అప్పుడు కూడా డబ్బు వెరజిమ్మి. అప్పటికి హర్ష కుమారే నెగ్గుతాడని తెలుసు వాళ్ళకి. కానీ ఎంత కష్టపడాలో ఇప్పుడు కూడా ఈ క్యాస్ట్ అంతా ఒకటైపోతుంది. యూటీఎఫ్లోని క్యాస్ట్ కూడా సుందరికి యాడ్ అయిపోతున్నారు అన్న భయంతో ఈ రోజున వ్యవస్థలను వాడుకుని నిజంగా యూటీఎఫ్ అభ్యర్థికి ఆ పీడిఎఫ్ అభ్యర్థికి ఇంట్రెస్ట్ ఉందో లేదో ఒక చెప్పగానే వెళ్ళిపోయాడంట ఆయన. మరి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు కానీ తర్వాత వాళ్ళ పార్టీకి ఫోన్ చేసి మీరు అందరూ వెళ్ళి గొడవ చేయండి, మీ అందరూ గొడవ చేయండి, వాళ్ళందరూ వచ్చేటాడికల్లా అవి యాక్సెప్ట్ చేస్తున్నామని చెప్పారట. మేము ఎవరు లేనప్పుడు.